ప్రస్తుతానికి నేను ఇంతకంటే మాట్లాడను.
శ్రీ గురుభ్యో నమః.
అవధాన స్మరణ.
నెల పదిహేను రోజుల కిందని క్రిందట గురువుగారు ఆశీర్వదిస్తూ బరువు పెట్టారు. ధారణ అయిపోయిన తర్వాత మళ్ళా తేలికైపోయినా అన్నారు. స్పందన చేస్తున్నారు కదా. భగవద్ అనుగ్రహం, గురువుల అనుగ్రహం, మాతాపితరుల అనుగ్రహం, విద్య నేర్పినటువంటి పితామహుల అనుగ్రహం, అలాగే సభకి గోవిందరాజు గారికి ముందు అడిగితే, బాబు ఎవరైనా వస్తారా అంటే, ఎందుకంటే ఒక సభను మనం నిర్వహిస్తున్నాం, దానికి మరి విన్నే వినకపోనండి, కానీ జనంతో కూడి ఉంటే ఇక్కడ ఏదో కార్యక్రమం చేస్తున్నారు, దాన్ని కొంతవరకైనా ఆస్వాదించారు అని ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి వ్యక్తి ముందుగా తృప్తి పడితే ఆ కార్యక్రమం సక్సెస్ అయినట్టుగా. మీరు మాట్లాడదు కానీ అయితే నేను అన్నాను ఒక మాట, ఒక ఐదు వందల పేపర్లు కుట్టించామండి. పెద్ద విశేషం ఏంటంటే ఒక యాభై పేపర్లు మాత్రమే బయట పంచారు, మిగతా కార్లు ఉండిపోయినాయి. అలాంటి ఏది జ్ఞాపకం లేదు. జ్ఞాపకం అంతా ఎక్కడా? గురువుగారు చెప్పిన మాట దగ్గర, ఇక్కడ చెప్తున్నటువంటి పద్యాల దగ్గర. పెద్ద విశేషం ఏంటంటే ఈయన పుట్టినరోజు నిన్న మర్చిపోయారు. ఈయనే కాదు, వాళ్ళ అమ్మగారు మర్చిపోయారు. ఈరోజు మా ఇద్దరికి పుట్టినరోజున గురువుగారు ఆశీర్వదించేశారు, శతావధానులుగా పుట్టినటువంటి రోజు. అయితే కొంత విషయం నా గురించి మా గ్రామస్తులందరికీ తెలిసింది, అభిమానంతో ఆ బాబు వస్తారు, చక్కగా కార్యక్రమాలు చేయిస్తారు. ఇది కూడా తాతగారి తాలూకు అనుగ్రహం పరిపూర్ణంగా చెప్తున్నాను, చిరంజీవి తాతగారి అనుగ్రహం. ఏదైనా సబ్జెక్ట్ పట్టుకొని ఒరే ఇది బాగా ఉందిరా వల్లించిరా, అంటే అలాగా రోకల పడగ వాడికి వరుణాద్వీపపతి తటస్థలమునన్ వప్రస్థలి చువ్వితంబరమై సౌత సుధా ప్రభాత పడిత ప్రాళయరు మండలే హరణం పయ్యరుణాత్పదం అనగా ఆర్యావర్త దేశమునన్ పురవప్పున్ మహికంఠహార తరళ స్ఫూర్తిని పడంపించుచు. పద్యమంతా ఒక్క కుక్కలో చదవమనేవారు. అలాగే వచ్చే ఎలాగైతే వచ్చేస్తుందని. అలాగే అందులో ఒక అది మరి గృహస్థరత్నంబ వినుబలంబ మానర వితరంగ శృంగార చారు చామర షటాపేక్షణ క్షణగ్రీవ చరమ సముదయంబనం గల చలువకు విలువయ్యేది అకటకట వికట కూట కోట విటంక తాటంక శృంగాట పాండ శృంగాటక భోగమాన సద్బంధి విమగడ సమృద్ధి విద్య తుర్ధనాద్రీవత పల్లకి పల్లవ ప్రపంచన పరాంజన హస్త హస్తంభ మనస్తంభనగడ మణిప్రస్తరంబులు లెక్కింప శేష పనగైన శక్యంది. అది ఆయనకి ఇష్టంగా కనబడితే దాన్ని వర్ణించని చెప్పేవారు. అలాగే మేము మాకు వైదికంలో ఉన్నటువంటి చూర్ణికలో మహాసంకల్పాలు ఒకటి కాదు, రెండేసి కాదు, మూడేసి కాదు, నాలుగేసి, అలాగే లగ్నాష్టకాలు ఒక వంద, మంగళాష్టకాలు ఒక వంద అవి వర్ణిస్తే కానీ ఆయనకి తృప్తి పడేది కాదు. మాకు అప్పుడు అనిపించింది, ఏమిటి ఈయన మా చేత ఇంత కష్టపెట్టిస్తున్నాడు. ఆ కష్టం అప్పుడు తిట్టుకున్నాం. ఎందుకంటే నాకు మా శంకరబాబు తమ్ముడు శ్రీనుబాబు మేమిద్దరం కూడాను స్వాధ్యాయులం వేదంలో. మా శ్రీనుబాబు ఆ తాపులు కూడా బాగా కాసాం. ఎందుకంటే అల్లరి చిల్లర పనులు కదా, చదువుకునే వాళ్ళు పొ పొలంకి పోయి తోటకి పోయేవాళ్ళు. ఒక కాలమ్మట ఉప్పు పట్టుకుని ఇక్కడికి అటు వచ్చేసరికి ఏరా చెప్పింది వచ్చిందా లేదు, అది ఈ గుట్లకి రాత్రి ముద్ద పెట్టకమ్మా అని చెప్పేవారు. కక్కుర్తి కదా, రాత్రి భోజనం లేకపోతే ఎలాగా వయసులో ఉన్న వాళ్ళకి, దాని గురించి వెళ్ళించేవారు అన్నమాట. అలాగా విద్య ఎలా చెప్పాలి, దాన్ని వీళ్ళకి ఎలా చెప్పాలి, దాన్ని అభివృద్ధిలోకి ఎలా తీసుకురావాలి, చెప్పిగానే సరిగా దాని వివరణ ఎలా ఇవ్వాలి అని పరిపూర్ణంగా విద్య చెప్పినటువంటి చిరంజీవి తాతగారికి నమస్కారం చేస్తూ మా అమ్మగారు ఓ శ్రీనాథుడు గారు చెప్పేవారు. శ్రీనాథుడు అన్నదమ్ముడు, తండ్రికి ఏమి పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడు విశేషమైనటువంటి ఆ కర్ణాటక దేశంలో కనకాన్ని అభిషేకం కనకాభిషేకం చేయించుకోవడానికి ఉద్దేశంతో శ్రీనాథుడు ఉంటే ఆయన తమ్ముడు ఆ తల్లిగారికి సేవలు చేస్తూ వంటల్లో వార్పుల్లో సేవలు చేస్తూ ఉండేవాడు. మరి భార్యాభర్తలు ఉన్నారు కదా, శ్రీనాథుడు తల్లిదండ్రులు ఒకసారి అంటే మా అమ్మగారు నాకు చెప్పిన కథ చెప్తున్నాను. అక్కడ రమ్మంటే కొంచెం ఒంట్లో అస్వస్థతగా ఉంటే వెళ్ళరా నాన్న అని వెళ్ళి నమస్కారం చేసి వచ్చాను. అయితే ఈ శ్రీనాథురాలు గొప్పతనం తల్లికి తెలీదు, తండ్రి గారు అంతకన్నా పట్టించుకునేవారు. అప్పుడు అన్నాడు, ఏమిటండి మన అబ్బాయి చిన్న అమ్మాయి చక్కగా వంట వర్క్ చేస్తున్నాడు, పెద్ద అబ్బాయికి ఏమీ లేదు, ఇల్లు పట్టకుండా తిరుగుతున్నాడంటే రెండు వెన్న ముద్దలు తీసుకురమ్మంటుంది. తీసుకురమ్మంటారు తండ్రి. ఇద్దరు హృదయాల మీద పెట్టేసరికి శ్రీరాజుని ఒంటి మీద ఉన్నటువంటి ఆ వెన్న కరిగిపోయి నెయ్యి అయిపోతుంది. ఆయన మీద ఒంటికి పెట్టినటువంటి నెయ్యి మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే రేపేమి అనేటువంటి ఉద్దేశం ఆయనకి లేదు. హాయిగా రేపు కూడా అమ్మగారు ఏమో పెడతారో ఏదో తిందాం పడుకుందాం అనే ఉద్దేశంతో ఆయన ఉంటే, ఈయన ఎప్పుడు నేను కనకాభిషిక్తు కనకాభిషిక్తున్నవాలి అని చెప్పి ఆలోచించి నిద్రలో కూడా ఆలోచన ఉంది వాడికి ఒళ్ళు వేడిగా ఉంటుంది. ఆ వేడికి ఒంటి మీద పెట్టినటువంటి వెన్న నెయ్యి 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 అయిపోయింది అనమాట. ఇటువంటి కథలు చెప్పి, అందుకే ఆ పద్యాలు కూడా చెప్పాను. చిన్ననాటి నుండి చిత్రమైన చిత్రమైన కథలు చెప్పుచుండి మంచి పప్పుచుండి విద్య విలువ చెప్పి వినయంబు చెప్పున తల్లి తండ్రి కొలుతు తనివి తీర. నాన్నగారు కూడాను తాతగారు నాన్నగారు ఇద్దరు కూర్చొని మరి మాట్లాడుకుంటూ పద్యాలు అనమాట. మాస్టర్గా కూర్చొని కంధరము ధరము కరమును కంధర ధర కరము కరము కచిముదు విడివ సింధురమా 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 వైభవం పద్యం, ఆశ్వాస ఆశ్వాస ఆశ్వాసార్థ పద్యాలు, షష్ట్యంతాలు వాటితో సహా పాడడం, అలా విద్యను చెప్పుకుంటూ ఉంటే వాటిలో కూడా కొన్నింటి గ్రహించి ఎంత బాగా అవడానికి గురువుగారు తాలూకా అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంది. అలాగే గ్రామస్తుల తాలూకా అభిమానం కూడా చాలా ఉంది. ఎందుకంటే ఏదైనా కార్యక్రమం చేస్తే చంద్రబాబు చేయించారు, చంద్రబాబు చేయించారు అనడంతో మరింత పట్టుదల. మరొక విషయం చెప్పుకోవాలండి,
భావి తరాలకి ఈ అవగాహన వెళ్ళాలంటే ఏం చేయాలో మీరు చెప్పండి.
ఇవన్నీ చేస్తూ ఇల్లు పట్టకుండా తిరుగుతుంటే ఇలా ఏమిటంటుంది, అయ్యా పట్టించుకోవాలని అడుగుతుంది ఇంటిని.
ఏంటిది? భావి తరాలకు అవగాహన వెళ్ళాలి.
ఆ ఇంటి బాధ్యత ఆవిడ పరిపూర్ణంగా పట్టించుకొని నాకు స్వేచ్ఛనిచ్చి
ఇప్పుడు చెప్పాలి.
అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీమతికి అభినందనలు తెలుపుతూ, పిల్లలకు కూడా అభినందనలు తెలుపుతూ, మరొక వ్యక్తి మరొక వ్యక్తి ఎవరా వ్యక్తి? నా పక్కన కూర్చున్నాడు, కుడి చేతి పక్కన శక్తి. ఆయనకి కేవలం బంధువు నేను. వాళ్ళ ఇంటల్లుళ్ళు కూడా అటువంటి విధమైనటువంటి ఏర్పాటు జరిగిందో లేదో తెలియదు. అటువంటి ఏర్పాటు మాకు ఇచ్చి విద్య అది ఏ టైంకి సాధన చేసామో తెలియదు, ఆ సమయాన్ని కూడా తెలియకుండా సాధన చేయించారు అద్భుతంగా. ఆయన రుణపడి ఉంటాను. స్వస్తి స్వస్తి.
సభాయే నమః. నాకైతే మాట్లాడడానికి కంఠం మాటలు కూడా రానివ్వడం లేదు. కారణం ఏమిటంటే ఇది శతావధానం, మేము శతావధానులు అయ్యామనేటటువంటిది ఇప్పటికీ అది ఒళ్ళు గగురు పొడిచేటటువంటి సందర్భం. అలా ఆ ట్రాన్స్ అంటారు చూసారా, అందులోనే ఉన్నాను. కారణం ఏమిటంటే నా వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ముందుగా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నా మొట్టమొదటి ధన్యవాదాలు ఎవరికంటే మా అమ్మకే చెప్పుకోవాలి. కారణం ఏమిటయ్యా అంటే, ఎవరైనా సరే ఏ పని చేసినా ఏ తల్లి అయినా ఒప్పుకుంటుంది, కానీ రాత్రి పగలు నిద్ర మాని పుస్తకాలు పట్టుకొని పుస్తకాలతో కుస్తీ పట్టి నిరంతరం అవధానం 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 అవధానం. నేను అసలు ఈ అవధాన ఈ అవధాన రంగంలో అడుగు పెట్టడానికి మొట్టమొదట కారణం ఎవరు అనంటే అమ్మతో పాటు మా మొదటి గురువు గారు ఇక్కడే ఉన్నారు, వారు శ్రీ ఇప్పిలి వేణుగోపాలరావు గారు. వారు వారు చేసినటువంటి, వారు నాకు చేసినటువంటి, వారు నాకు పెట్టినటువంటి పద్య భిక్ష ఈనాడు ఈ స్థితిలో ఇక్కడ నన్ను కూర్చోబెట్టింది. నాకు మొట్టమొదటి పద్య గురువు ఆయన. పద్యం అంటే ఏమిటో తెలియనటువంటి నాకు పద్యం నీవు రాయగలవు, పద్యం నీకు వస్తుంది, నీవు పద్యాన్ని రాస్తే జనాలందరూ నిన్ను మెచ్చుకుంటారని తెలుగు భాషలో ఈ స్థాయికి నన్ను చేర్చినటువంటి గొప్ప వ్యక్తి ఆయన ఇప్పిలి వేణుగోపాలరావు గారు. వారి ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళంతా కూడా నాకు శ్రేయోభిలాషులు. నేను నిరంతరం ఎదగాలని ఉండేటటువంటి వాళ్ళు. ఆయన ముందు ఈరోజు ఆయన ఒకానొక సమయంలో మేము మాట్లాడుకున్నప్పుడు గురువుగారు అవధానం చేయాలని ఉన్నదంటే, నా దగ్గర కాదు నాన్న, నేను కొంతవరకు నీకు విద్య చెప్పాను, అవధానాలని నేర్పించేటటువంటి వాళ్ళు ఒకరు ఉన్నారని చెప్పి గురువుగారి పేరు చెప్పారు. ఆ తరువాత రెండు మూడు సార్లు గురువుగారిని చరవాణిలో కలవడం అయింది. అప్పుడు గురువుగారు అన్నారు, నాన్న నువ్వేమో ఆ చివరున్నావు, నేనేమో ఈ చివరున్నాను, ఎలా కుదురుతుంది, నువ్వు నా దగ్గరికి వస్తావా, నేను నీ దగ్గరికి వస్తాను. గురువుగారు వచ్చిమంటే ఇప్పుడే బ్యాగ్ సర్దుకుని వచ్చేస్తాను గురువుగారు అన్నాను. అక్కర్లేదని చెప్పి చాలా చాలాసార్లు అడిగితే ఆయన నిజంగా ఏ గురువు గారికి లేనటువంటి వాత్సల్యం నా యందు, మా యందు, ముఖ్యంగా నా యందు, మా చంద్రమోహన్ గారి యందు, తర్వాత రమేష్ మామయ్య గారి యందు మా గురువు గారికి ఉన్నది. ఇది నగ్న సత్యం. మా గురువు గారికి అత్యంత వాత్సల్యం ఉన్నది, సామాన్యమైన వాత్సల్యం కాదు, అత్యంత వాత్సల్యం ఉన్నది. ఎవరండి ఆన్లైన్లో ఈ కాలంలో విద్య చెప్పి దానిని ఆఫ్లైన్లో వచ్చి మొట్టమొదటి ఏప్రిల్ రెండో తేదీ రెండు వేల ఇరవై మూడు శత అష్టావధానం కోటబొమ్మాళిలో శివకేశవ పంచాయతనంలో గురువు గారి సంచాలకత్వంలో మొదటి అవధానం చేశారు.
సొంత ఖర్చులు పెట్టుకుని వచ్చి గురువుగారు మాకు విద్య చెప్పి ఆ విద్యను సార్థకం చేయించారు. తరువాత అందరి కోసం చెప్తూ చెప్తూ ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కోసం చెప్పాలి. మా జీవితాలని శత మా జీవితంలో లేదు అష్టావధానం, మా జీవితంలో లేదు శతావధానం, అసలు అవధానం అనే కాన్సెప్టే మా జీవితాల్లో లేదు. ఆ అవధానాన్ని గురువుగారు చెప్పిన తర్వాత గురువుగారు మాకు ఒక మాట చెప్పారు. బంకుపల్లి రమేష్ శర్మ గారు ఉర్లాం సంస్థానాధీశులు, వారి దగ్గరికి వెళ్ళిపోండి, మీకు అవధానం వారే సాధన చేయిస్తారు. వారిని చేరగానే మామయ్య అని అభిమానంతో నన్ను వారి ఇంట్లో చంద్రమామ గారు రోజు వచ్చి వెళ్ళి ఆయన గౌరవాలు ఆయనకి జరిగేవి. కానీ నేను వాళ్ళింట్లో రెండు మాసాల పాటు ఉంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి సౌకర్యాన్ని ఇచ్చి, తెల్లవారేసరికి టీ, మధ్యాహ్నం అయ్యేసరికి చక్కనైనటువంటి టిఫిన్, మధ్యాహ్నం అయ్యేసరికి భోజనం, మళ్ళీ సాయంత్రం మనమేది కోరితే అది ఇచ్చేటటువంటి అల్పాహారం ఇచ్చి అవధాన విద్యను సాధన చేయించిన ఘనులు ఆయన. అందుకే ఆయనకి అవధాన శిక్షణ శిఖామణి, అది పూర్తిగా సరిపోయేటటువంటి బిరుదు. అది నిన్న గురువుగారు చెప్పిన విధంగా అయితే దీని అంతటికీ రమేష్ మామయ్య గారు వారికి మా జన్మంతా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే అల్లుళ్ళ కన్నా, చంద్రమామయ్య గారు అన్నట్టు అల్లుళ్ళ కన్నా మాకు ఆ ఇంట్లో అత్యద్భుతమైనటువంటి భోగాలన్నీ కూడా కూర్చి అవధానము అనేటటువంటిది చెయ్యాలంటే అనేక రకాలైనటువంటి మెళుకువలు చెప్పి ధారణ ఏ విధంగా చేయాలి, సాధన చేసేటప్పుడు ఏ కావ్యాలు చదవాలి, అనేక రకాలైనటువంటి విషయాలు మాకు చెప్పి ఆయన ఇంట కూర్చోబెట్టి మా చేత అవధాన సాధన చేయిస్తే ఆ రోజు వారింటికి వెళ్ళిన మేమిద్దరం ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ శతావధానం చేయగలిగాం గురువుగారి ఆధ్వర్యంలో. తరువాత నిన్న నా పుట్టినరోజు అన్న విషయం కూడా నేను మర్చిపోయాను. ఎందుకంటే నాకు అవధానం అంటే అంత పిచ్చి, అంత ఇష్టం. నేను మొట్టమొదటి అవధానం ఎవరిది చూశానంటే ఆముదాల మురళి గారి శతావధానం చూశాను. దానికి కూడా మా గురువు గారు ఇప్పిలి వేణుగోపాలరావు గారే తీసుకెళ్లారు. ఆయన సొంత ఖర్చులతో ఆయన నన్ను ఇప్పటికీ కార్యక్రమాలకు ఆయనతో వెళ్తే నేను రూపాయి పెట్టక్కర్లేదు, నేను దిగేసరికి ఆటోకి రెండు నిమిషాల్లో రూపాయి డబ్బులు ఇచ్చి దిగిపోతాను. గురువుగారు డబ్బులు ఇస్తానంటే నువ్వు సంపాదించినప్పుడు నేనే తీసుకుంటాను రా అన్నటువంటి ధన్యజీవి ఆయన. ఏనాడు ఏమీ కోరనటువంటి వ్యక్తి ఆయన. ఆయన వ్యక్తి కాదు, రమేష్ మావయ్య గారు కావచ్చు, వేణుగోపాలరావు మావయ్య గారు కావచ్చు, వారు ఒక శక్తి, సమాజానికి అవసరమై ఉండవలసినటువంటి శక్తి వారు. వారు నన్నే కాదు నాలాంటి వారిని ఎందరో శిష్యులు తయారు చేశారు. అయితే ఈ అవధానానికి సంబంధించి ఇంకొక విషయం చెప్పాలి. అక్క, అవధానం చేస్తున్నాం, మీ అమూల్యమైనటువంటి సూచనలు అందజేయండి అని మా గురువు గారి శిష్యురాలు చంద్రిక అక్క ఇక్కడే ఉన్నారు, ఆమె శతావధాని. అలాగే అపర్ణక్క శతావధాని, సందీప్ అన్నయ్య, లలిత్ అన్నయ్య, వీళ్ళందరూ కూడా మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి మీరు చేస్తారు అవధానం, మీకు అది సాధ్యమవుతుంది, మీరు చెయ్యండి అని అద్భుతమైనటువంటి ఎన్నో సూచనలు ఇచ్చి వాళ్లతో పాటు మా తమ్ముళ్ళని చెప్పి మమ్మల్ని తీసుకెళ్లారు. అది నిజంగా ఒక తరం వారికి ఒక తరం వారికి ఇవ్వవలసినటువంటి బలం. ఆ బలం ఇస్తే ప్రతి తరం కూడా శతావధానం వర్ధిల్లుతుంది. దాంతోపాటు దర్పణం సురభి, మా అన్న ఎంత ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవాలి అంటే ప్రతిరోజు కూడా నాన్న సాధన చేస్తున్నావా, సమస్యలు చేస్తున్నావా, దత్తపదులు చేస్తున్నావా, వర్ణనలు చేస్తున్నావా అని నాకు చంద్రమామకి ఫోన్ చేసి, ఆయన ఎంతో బిజీలో ఉండి ఫోన్ చేసి ఆయన కనుక్కొని మా అభివృద్ధికి చాలా సహకారం చేసినటువంటి గొప్ప మనస్సు ఆయన సురభి శంకరశర్మ గారు.
పర్లేదండి,
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్తున్నాను సార్.
తరువాత ఒకరు ఇద్దరు అని కాదండి, జీవితంలో అందరూ కూడా ఈ స్థాయికి రావడానికి అక్కలు కావచ్చు, బావగారులు కావచ్చు, అన్నయ్య కావచ్చు. తర్వాత ఇంకొక పేరు చెప్పి నేను ముగిస్తున్నాను. మా గురువు గారు శ్రీ విద్యోపాసకులు నాని మామయ్య అని చెప్పి అత్యంత ప్రేమగా పిలుచుకున్నటువంటి గొప్ప వ్యక్తి నేతేటి నాగేంద్ర శర్మ గారు, మల్లికార్జునపురం. ఆయన తన ఇంట్లో అర్ధరాత్రి వరకు నేను సాధన చేస్తున్నా సరే అలా నాతో పాటు ఆయన ఉండి నా చేత సాధన చేయించి ఈ రోజు శతావధానానికి తీసుకుని వచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మామయ్య మీరు చేయగలరని వారి ఇల్లు మొత్తం అభిమానాన్ని పంచి నాకు ఈ రోజు ఈ స్థాయికి తెచ్చారు.
నాకు షుగర్ ఉంది, నాకు షుగర్ ఉంది, మీలాగా పాండిత్యం లేదు కానీ నాకు షుగర్ ఉంది అంటున్నాడు.
కనుక చెల్లి కావచ్చు, అమ్మ కావచ్చు, అనయ్య నువ్వు చేయగలవు అనయ్య, నీకేం భయం లేదు, మేమందరం ఉంటాం, నీకేం ఇబ్బంది లేదని చెప్పి చెల్లి, అమ్మ, గురువు గారు అన్నిటితో పాటు నేను ఇంకొక మాట, చంద్రమామయ్య ఆయన వయస్సు అరవై అరవైకి దగ్గరలో ఉన్నారు, యాభై నాలుగేళ్ళు. ఆ ఇప్పుడు కుర్రవాడులేండి, మళ్ళీ ఏదో ఇప్పుడు కుర్రవాడు ఆయన, ఇప్పుడే పద పదహారేళ్ల బాలకుమారుడు ఆయన, నేను కూడా. కనుక ఆయన మొదటి అవధానంలో నేను భయపడ్డాను, మాయా చేయగలుగుతామా ఏమిటి అవధానం, ఎనిమిది మంది పండితులు, గురువు గారు, మనకేమిటి వచ్చు, నాకేమిటి వచ్చు, మీరైతే పండిపోయి ఉన్నారంటే మాయా ఏమంటారు, ఏమీ అందరూ మీరు చేయగలరని మొట్టమొదటి ప్రోత్సాహం ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన.
మీ అందరికీ తెలియనటువంటి విషయం చెప్పాలి. కరోనా సమయంలో మేమిద్దరం కలిసి చేసింది ఏమిటో తెలుసా? అప్పుడు ఆయనకి నేను అష్టావధాన సాధన చేయించాను. అన్ని అంశాలు నేనిచ్చి యాభై రెండు అష్టావధానాలు ప్రతిరోజు యాభై రెండు రోజులు ఆయన కరోనా ఆయనకి వచ్చి కూడా ఆయన చేశారు. యాభై రెండు అష్టావధానాలు పీడిఎఫ్ నా దగ్గర ఇప్పటికీ ఉన్నాయి. మొట్టమొదటిగా కారణం ఏమిటి, ఆ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే ఆయనకి అవధానం మీద ఉన్నటువంటి ఇష్టము. తర్వాత నేను అవధానం చేయటానికి బాలా త్రిపుర సుందరి అమ్మవారి తాలూకు పుస్తకం, మా గురువు గారు నాకు అందించినటువంటి పుస్తకం ఎంతో సహకరించింది. ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారి పుస్తకం చదివినప్పుడు ఎప్పుడు నిరాశ వచ్చినా ఆ పుస్తకాన్ని ఒక్కసారి తిరగవేస్తే మనకు అనిపిస్తుందండి, ఐదేళ్లుగా ఉండేటటువంటి పసిపాప చేసింది మనం చెయ్యలేమా? భండుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ సంహరించి ఏమీ తెలియకుండా నవ్వులు చిందిస్తూ లలిత అమ్మవారి దగ్గర కూర్చుంది. మా గురువు గారికి ఎంతో ఇష్టమైనటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారు వారు ఇచ్చినటువంటి వేదమాత గాయత్రి పుస్తకం, తర్వాత అత్యద్భుతమైనటువంటి శ్రీధరీయం, ఆ దాంట్లో ఒక పద్యం చెప్పి నేను ముగిస్తాను. తర్వాత కాళీ అశ్వధాటికి వారు రాసినటువంటి మణిసింజిని వ్యాఖ్య, కేటి భవన్నకిల కేటి, మొత్తం అన్ని శ్లోకాలకి మణిసింజిని వ్యాఖ్య రాశారు ఆయన. ఆ తర్వాత ఆ శ్రీధరీయం అనేటటువంటి కావ్యం రాశారు. ఆ శ్రీధరీయం శ్రీధరీయం అనేటటువంటి కావ్యంలో అయితే శ్రీ విద్యోపాసకుడు ప్రతి ఒక్కడు కూడా చదవవలసినటువంటిది మొదటి విషయం అయితే ఆబాల గోపాలాన్ని అలరించే విధంగా పద్యాలు రాసి వాటికి మణిసింజిని వ్యాఖ్యానాన్ని రాసి ఆ మణి కాంతుల గృణి, ఆ మణి గృణిని అంతటా కూడా ప్రసరింపజేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అంత అత్యద్భుతంగా ఉంటాయి ఒక్కొక్క పద్యం. అందులో శరభుడిని వర్ణిస్తారు. హుంపట్ హుంపట్ నినాదే నరహరింకరే ఘోర మమ్మోహర్త భిం భిం భీం భీం మహాగ్ర స్ఫుటన పద ధ్వంసిత క్రూర వక్షః లక్షే లక్షే నృసింహోత్కటకట పటపట్ దాంత సంఘట్టనోచ్చే ధ్వానే బ్రహ్మాండ భాండ ఛటపట గలన పటు శారభ శ్రీధరో వ్యాత్ అని అత్యద్భుతంగా వర్ణన చేస్తారు. అయితే ఒక్కొక్క పద్యానికి కూడా ఆయన ఫేస్బుక్ లో ఒకటి ఒక పుస్తకంలో ఒక పద్యం పెడితే కింద నేను పద్యాలు పెట్టేవాడిని. ఆఖరి నూట రెండు పద్యాలు అయిన తర్వాత నేను రాసినటువంటి పద్యాలు మెచ్చుకొని వారి పుస్తకంలో ముందు మాటలు నా పద్యాలు వేయించుకునే భాగ్యాన్ని నాకు ఆయన కల్పించుకున్నారు. త్వరలో ఆ శ్రీధరీయం కూడా వెలువడుతోంది. కనుక మానవ జీవితం తరించాలంటే తల్లి, తండ్రి, గురువు ముఖ్యము. వీళ్ళని నగురోర్ధికం నగురోర్ధికం నగురోర్ధికం, వీళ్ళు ముగ్గురు లేకుండా ఎవరి జీవితము వర్ధిల్లదు. స్నేహితులు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, గురువు కావచ్చు. కనుక వీటన్నిటితో పాటు అమ్మవారు, ఆవిడని నమ్ముకున్న వారికి ఎవరికీ నాశనం లేదు. అటువంటి తల్లి మమ్మల్ని ఈ రోజు రక్షించింది. గురువు గారి వాత్సల్యంతో గురువు గారు మమ్మల్ని దీవించారు. రమేష్ బాబాయ్ అత్యంత వాత్సల్యంతో ఆయన మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వస్తి.
చాలా సంతోషం. ఇద్దరు అవధానులు కూడా బాగా స్పందన చేశారు. ఈ వేళ నుంచి వీరిద్దరూ యుగళ శతావధానులు అనేటువంటి బిరుదు పొందుతున్నారు. యుగళ శతావధానులు చంద్రశేఖర శర్మ, చప్పట్లు కొట్టండి. యుగళ శతావధాని రూప సాయి కుమార్.